ఎందుకంటే కవిత గారు ఎవరండి? కోర్టా, పోలీసులా, సిబిఐయా, ఏమన్నా? ఆమె ఇష్టానుసారము ఆమె హైలైట్ కావాలని చెప్పేసి హరీష్ రావు గారు ఇట్లా చేసిర్రు, సంతోష్ రావు ఇట్లా చేసిండ్రు అని చెప్పేసి ఎదుటి వ్యక్తుల పైన ఒక నిర్ధారణ లేనిది అట్లా మాట్లాడడం ఒక హోదాలో ఉన్నది సరికాదని చెప్పి తెలియజేస్తున్నాను.
ఓకే సార్, అట్లాగే ఇప్పుడు మరి ఆమెని సస్పెండ్ చేయడం కరెక్ట్ కాదని చాలామంది అంటున్నారు. మరి ఇది కుటుంబం కలహారం పార్టీకి తగిలిచ్చారా, ఎట్లా ఏంది సార్?
అంటే ఆమె మాట్లాడినటువంటి మాటలు సరే కొంతమంది ఆమెకు సంబంధించిన వాళ్ళు ఓకే అంటారు, కానీ ఎలక్షన్ టైం ఇది. Sarpanch, MPTC, ZPTC, councillor elections ఉన్న సమయంలో నువ్వు ఇష్టానుసారం పార్టీ కోసం మాట్లాడితే నువ్వు ఎంత బిడ్డవైనా కూడా ఇలా పార్టీని ఒక పార్టీ రన్ చేస్తున్నప్పుడు వాళ్ళ కొడుకు తప్పు చేసిండా, బిడ్డ తప్పు చేసిందా అని చెప్పి అక్కడ సహించరు. అక్కడ ఉన్నటువంటి కార్యకర్తల జీవితాలు పణం పెట్టి పార్టీ కోసం పనిచేసి ఇలా పార్టీని రెండుసార్లు అధికారం తెచ్చుకున్నటువంటి కార్యకర్తల మనోభావాలు దెబ్బతీసినట్టే. ఎందుకంటే వాళ్ళు నీ ఎలక్షన్ అయిపోయింది, నువ్వు గెలిచినావు, ఇలా వాళ్ళ ఎలక్షన్ వస్తుంది, నువ్వు వాళ్ళ ఎలక్షన్ అప్పుడు దగ్గరుండి వాళ్ళని గెలిపించాల్సిన బాధ్యత మీది. మీరు మీరు కొట్టుకుంటే తర్వాత ఎలక్షన్స్ అయిపోయినా కొట్లాడాలి, కానీ నువ్వు తీరా సమయంలో ఎలక్షన్ వచ్చిన తర్వాత నువ్వు కొట్లాడితే నీకోసం పనిచేసి కష్టపడి భూములు జాగాలు అమ్ముకొని, ఇల్లు జాగాలు అమ్ముకొని రోడ్ల మీద పడ్డటువంటి కార్యకర్తలు గెలిచే విషయాలు నువ్వు ఇట్లా మాట్లాడితే గెలుస్తారా అండి? వాళ్ళు గెలుస్తారా? వాళ్ళని కూడా చూసుకోవాలి కదా. అంటే నీ నోటికి ఏదొస్తుంది మాట్లాడము, నాకు పదవి ఉంది కదా, నేను ఎంపీగా చేసిన కదా, నేను ఎమ్మెల్సీ ఉన్నాగా అని చెప్పేసి నీ పదవిని నువ్వు అనుభవించుకుంటే మీకోసం అట్లా కష్టపడేటువంటి కార్యకర్తల జీవితాలు అయితే నాశనం చేయదు కదా. కార్యకర్తలు ఏంది ఇలా నువ్వు గెలుస్తుంటివా ఇలా నిజామాబాద్ పార్లమెంటుకు? ఇలా కార్యకర్తలు ఏంది అదే సర్పంచులు, ఎంపీటీసీలు, కౌన్సిలర్, జెడ్పీటీసీలు నీకు ప్రజల ద్వారా గెలిచిన ఎంపీటీసీలు నీకు ఓటేస్తారు కదా, ఇలా నువ్వు ఎమ్మెల్సీ అయినావు. ఇలా నువ్వు అలాంటి ప్రజల కోసం కష్టపడ్డ కార్యకర్తల మీద నువ్వు అట్లా మాట్లాడే వాళ్ళ మనోభావాలు దెబ్బతించాలని చేస్తే నిన్ను పార్టీలకి సస్పెండ్ చేయకుండా ఏం దగ్గర పెట్టుకుంటారా?
అంటే ఒక దళిత బిడ్డకి అన్యాయం చేసిన హరీష్ రావు గారు ఎక్కువ అయ్యారు, నేను దూరం అయ్యానా అంటున్నారు ఆమె గారు. దానిని ఏమంటారు సార్?
ఇవాళ ఇన్ని రోజులు అధికారం పోగానే నాకు పదవి రావాలనే ఇంటెన్షన్తో ఇలా మాట్లాడుతుంది. మరి అదేవిధంగా మరి గతంలో గవర్నమెంట్ ఉన్నప్పుడు మరి కవిత గారు మీరు ఎందుకు మాట్లాడలేదు హరీష్ రావు ఇట్లా చేసిందని చెప్పేసి? ఇలా గుర్తుపెట్టుకోండి, ఇలా కవిత నీకు కూడా ఇలా పదవి రావడానికి కారణం హరీష్ రావే. ఇలా నువ్వు నిజామాబాద్ పార్లమెంట్ గెలవడానికి కారణం హరీష్ రావే. ఎందుకంటే ఇలా చూసుకుంటే మీ నాన్న ఎంబడి ఇలా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మీ నాన్నను ఎంత ఇబ్బంది చేసి, ఎంత టార్చర్ చేసి, ఆంధ్ర పాలకులందరినీ ఎంత ఇబ్బంది చేసినా కూడా మా మామకు నేను ఉన్నా అని చెప్పేసి అండగా ఉండి ఇలా పార్టీని బలోపేతం చేసి ఇలా మీ అందరి గెలుపుల సహకారం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకొని రెండుసార్లు గవర్నమెంట్ తీసుకొచ్చింది కాబట్టి హరీష్ రావు గారు. కాబట్టి కంపల్సరీ మీకు కట్టప్పలాగా పనిచేసి ఇలా మిమ్మల్ని గొప్ప స్థానంలో ఉంచే విధంగా మీ నాన్నకు తోడై ఇలా మిమ్మల్ని గొప్ప స్థానంలో ఉంచడానికి కారణం హరీష్ రావు అని చెప్పి తెలియజేస్తున్నాను.
ఓకే సార్, అలాగే హరీష్ రావు గారి మీద ఇంకో నింద వేస్తున్నారు. మన రేవంత్ రెడ్డి గారు హరీష్ రావు గారు ఇద్దరు కలిసి ఒకే హెలికాప్టర్లో ఢిల్లీకి వెళ్ళారు. ఆమె కాలు మీద పడిందని రేవంత్ రెడ్డి గారు కాలు మీద పడి మొక్కుతేనే కాళేశ్వరం నుంచి తప్పించారు రేవంత్ రెడ్డి గారు అనే మాట ఉంది సార్ ఆమె. దాని గురించి ఏమంటారు?
ఢిల్లీకి హెలికాప్టర్లు ఎట్లా పోతారండి నాకు అర్థం కాదు. విమానాలు ఉండగా హెలికాప్టర్లు అన్నారా వారు?
ఇద్దరు కలిసి వెళ్ళారని చెబుతున్నారు సార్. అన్నారు సార్, అదే మాట.
హెలికాప్టర్ల కవిత గారు హెలికాప్టర్లో ఢిల్లీ పోతారా అండి? మీరు ఒక మాట చెప్పండి.
విమానాలు ఉండగా, విమానయాత్రలు ఉండగా ఢిల్లీలో హెలికాప్టర్ ఎట్లా పోతారండి? అవన్నీ ఉత్తమ మాటలు, కాళ్ళ మీద పడాల్సిన అవసరం ఎవరికి లేదు. ఇవాళ గుర్తుపెట్టుకోండి, అంత పెద్ద చంద్రబాబు నాయుడు, రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడే వెనుకడుగు వేయకుండా ముందడికి పోయి తెలంగాణను సాధించుకున్నాడు హరీష్ రావు గారు. కాబట్టి అట్లా విధంగా మాట్లాడద్దు. కవిత, నువ్వు నిజంగా గిట్ట మాట్లాడాలంటే గిట్ట మీరు నిజమైనటువంటి మాటలు మాట్లాడతా అంటే గిట్ట మీరు ఇలా సిబిఐ కానీ న్యాయస్థానాలు కానీ అన్నీ నిర్ధారించినప్పుడు అవును చేసిండని చెప్పేసి అప్పుడు బయట పెట్టండి. మీరు ఇష్టానుసారంగా చేసిండని చెప్పేసి నువ్వు నిన్ను నమ్ముకున్నటువంటి కార్యకర్తల జీవితాలు నాశనం చేద్దా అంటే కరెక్ట్ కాదు అది. ఇట్లా మాట్లాడితే అదైపోతుంది. ఒక మాట గుర్తుపెట్టుకోండి, గతంలో కూడా ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పురంధేశ్వరి గారు కాంగ్రెస్ నుంచి పోటీ చేసిరు, కాంగ్రెస్ ఉన్నారు. వారి బిడ్డ ఉన్నది. మీకు వ్యక్తిగత స్వేచ్ఛ ఉంటే పార్టీలు ఉండొచ్చు, కానీ మిమ్మల్ని నమ్ముకున్నటువంటి కార్యకర్తలను అట్లా జీవితాలు నాశనం చేస్తే కరెక్ట్గా అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
సార్ ఇప్పుడు.
సరే సార్, అట్లాగే మా అన్న కేటీఆర్ గారు నన్ను ఏం అడగలేదు, నా గురించి ఏమి నన్ను పట్టించుకోలేదు, నాకు ఫోన్ ఏమి చేయలేదు.